వారికి రుణాలు మాఫీ కావాలంటే అనేకమైనటువంటి
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో సిద్దులగుట్ట సాక్షిగా ఇచ్చిన హామీ ఏమైందని ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యే ఆసన్నగారి జీవన్ రెడ్డి ప్రశ్నించారు. ఆర్మూర్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రుణమాఫీపై రైతుల నిరసన కార్యక్రమంలో మాట్లాడారు. ఆర్మూర్ నియోజకవర్గంలోని నందిపేట్, మాక్లూర్, డొంకేశ్వర్, ఆలూర్ మండల కేంద్రాలతో పాటు ఆర్మూర్ పట్టణ కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. నియోజకవర్గానికి చెందిన రుణమాఫీ రాని రైతులు ఈ కార్యక్రమంలో నిరసన తెలిపారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఆసన్నగారి జీవన్ రెడ్డి మాట్లాడుతూ, అసత్యపు హామీలను ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ సర్కార్ రైతులను రుణమాఫీ ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతుందని విమర్శించారు. బేషరతుగా రుణమాఫీ అందిస్తామని చెప్పిన హామీ ఏమైందని అన్నారు. ఆర్మూర్ అడ్డ రైతు ఉద్యమాలకు గడ్డ అని, గతంలో పసుపు బోర్డు సాధన కోసం, ఎర్రజొన్నల మద్దతు ధర కోసం ఉద్యమించిన చరిత్ర ఆర్మూరు గడ్డకు ఉందని గుర్తు చేశారు. జిల్లాలో బీఆర్ఎస్ కార్యకర్తలపై పోలీసుల ఒత్తిడిలు ఎక్కువయ్యాయని, ప్రతి అంశాన్ని రెడ్ బుక్కులో రాస్తున్నామని హెచ్చరించారు. ఇరవై నాలుగున రైతులంతా చేపట్టబోయే మహాధర్నకు సంపూర్ణ మద్దతును ప్రకటించారు. కాంగ్రెస్ సర్కార్ హామీలను నెరవేర్చే వరకు ఉద్యమించేది తథ్యమని పేర్కొన్నారు.
రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత. ఆర్మూర్ గడ్డ రైతుల అడ్డ, రా ఆర్మూర్ గడ్డ ఉద్యమాల గడ్డ, ఆర్మూర్ గడ్డ, ఆర్మూర్ గడ్డ. జై తెలంగాణ. మాక్లూర్, ఆలూర్, డొంకేశ్వర్, అదేవిధంగా నందిపేట, ఆర్మూర్ పట్టణంలో మరి అంత
నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
రైతులంతా మండల ప్రతి మండల కేంద్రంలో ఆలూరు, డొంకేశ్వర్, నందిపేట్, ఆర్మూర్, మాక్లూరులో ధర్నా కార్యక్రమాలు కొనసాగుతుంది. చాలా పెద్ద ఎత్తున రైతులు విజయవంతం చేసినందుకు వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు ఉద్యమ సమయంలో ప్రతిసారి చెప్పేది, రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదు. ఒక రోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ఈ దేశ ప్రధానికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి మనందరికీ అన్నం పెట్టే రైతులు మనకు అన్నం పెట్టే వాళ్ళు రైతులు. ఆ రైతన్నలు బాగుండాలి, వారు సంతోషంగా ఉండాలి, వారంతా బాగుండాలని రైతులు రాజుగా చేసిన ఆ రోజు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే, ఇలా రైతులను ఏడిపిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఆర్మూర్ గడ్డ, రైతుల అడ్డ, ఈ ప్రాంతంలో ఉద్యమాల గడ్డ. గతంలో అనేక ఉద్యమాలు చేసినాం, ఈ ప్రాంతం నుంచి అన్నింటిలో విజయం సాధించాం. మరి ఈ విషయంలో కూడా రుణమాఫీ వచ్చేంత వరకు ఉద్యమం కొనసాగిస్తాం. ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఐదు మండల కేంద్రాల్లో మేము పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని కొనసాగించాం. మరి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మళ్ళీ బ్యాంకులలో వేరే, రేషన్ కార్డులు లేనోళ్లకు వేరే, ప్రభుత్వ ఉద్యోగాలు వేరే. మేము గతంలో డెబ్బై వేల మందికి ఈ ప్రాంతంలో ఆర్మూర్లో రైతు బంధు, రైతు రుణమాఫీ చేశాం. ఇలా వీరిచ్చింది కేవలం రెండు వేల ఐదు వందల మందికి డాటా వచ్చింది. అధికారులు అడిగితే అగ్రికల్చరల్ వాళ్ళు ఇస్తలేరు, జిల్లా కలెక్టర్ అడిగితే ఆయన దగ్గర డాటా లేదు, బ్యాంకర్స్ అయితే రాణిస్తలేరు బ్యాంకులకి. మేము ఎవరి నడకల్లో అర్థం కావట్లేదు. కాబట్టి అయ్యా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇలా ఆర్మూర్ ధర్నా ప్రాంతం నుంచి అంబేద్కర్ చౌరస్తా నుంచి నువ్వు ఎక్కడైతే ప్రమాణం చేసావో సిద్ధులగుట్ట సాక్షిగా సిద్ధులగుట్ట ముందటుండి మేము మాట్లాడుతూ ఉన్నాం, అంబేద్కర్ చౌరస్తాలో ఉండి మాట్లాడుతూ ఉన్నాం. నువ్వు ఆర్మూర్ నియోజకవర్గంలో ఎంతమంది రైతులు, డెబ్బై వేల మంది రైతులు ఉంటే ఎంతమంది రైతులకు రుణమాఫీ చేశావో శ్వేతపత్రం ఇయ్యి. మీ జిల్లా కలెక్టర్ గారికి పంపండి, మీ ఆర్డీఓకు, ఎంఆర్ఓకు, మీ అగ్రికల్చర్ ఆఫీసర్లకు పంపండి. మీరు శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్ నియోజకవర్గంలో శ్వేతపత్రం రిలీజ్ చేసినట్టే రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే. నీ అంతు చూసే వరకు, నిన్ను దించే వరకు ఈ రైతుల పోరాటం కొనసాగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. నీ ఆరు హామీలు కూడా దీని వెనుక తర్వాత వస్తాయి. తులం బంగారం కూడా అడుగుతాం మేము. రెండున్నర లక్షల మందికి తులం బంగారు బాకీ ఉన్నాం, దాన్ని కూడా అడుగుతాం. నాలుగు వేల పింఛన్ల విషయంలో బాకీ ఉన్నాం, దాన్ని కూడా అడుగుతాం. రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, ఐదు వందల రూపాయలు బోనస్, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. రైతులకు రైతు బంధు రాలేదు, దానికోసం కూడా పోరాటం కొనసాగుతుంది. ఆరుమూరులో ఏది చాలైనా ఆరుమూరులో చాలైతుంది. మొట్టమొదటిసారిగా కెనరా బ్యాంకు తాళం వేసింది ఆలూరు మండల ఆలూరు.